ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన మరో బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. వైసీపీకి షాక్ ఇచ్చిన క్రికెటర్ అంబటి రాయుడు వివరాలకి అయితే కనుక వెళ్దాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. క్రికెటర్ అంబటి రాయుడు అయితే కనుక వైసీపీకి షాక్ ఇచ్చారు. ఏపీ పాలిటిక్స్లో సంచలనం, వైసీపీకి అంబటి రాయుడు రాజీనామా. రీసెంట్గానే వైసీపీలో చేరిన అంబటి రాయుడు అయితే కనుక ఈ మధ్యకాలంలో ఎక్కువగా వార్తల్లో నిలిచారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో కూడా పాల్గొనడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు సడన్గా అంబటి రాయుడు అయితే రాజీనామా చేశారు. ఇటీవల వైసీపీలో చేరిన క్రికెటర్ అంబటి రాయుడు ఆ పార్టీకి షాక్ ఇచ్చారు. వైసీపీని వీడుతున్నట్లు ట్విట్టర్ వేదికగా ప్రకటించారు. పాలిటిక్స్కు తాత్కాలిక విరామం ఇస్తున్నానని, పూర్తి వివరాలు త్వరలోనే వెల్లడిస్తానని ట్వీట్ చేశారు. ఇక గత కొన్ని రోజులుగా జగన్ పాలనపై ప్రశంసలు కురిపించిన అంబటి రాయుడు డిసెంబర్ 28న తాడేపల్లి నివాసంలోని ఏపీ సీఎం జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. వైసీపీ కండువా కప్పుకున్న వారం రోజుల్లోనే అంబటి రాయుడు పార్టీకి రాజీనామా చేయడం ఏపీ పాలిటిక్స్లో సంచలనంగా మారింది. వైసీపీలో చేరిక సందర్భంగా మీడియాతో రాయుడు మాట్లాడుతూ తాను మొదటి నుంచి వైఎస్ జగన్ అభిమానినని అన్నారు. సీఎం జగన్ అవకాశం ఇస్తే ఎక్కడి నుంచి అయినా పోటీ చేస్తారని ప్రకటించారు. గుంటూరు ఎంపీ స్థానం నుంచి రాయుడు బరిలోకి దిగుతారని కూడా వార్తలైతే వినిపించాయి. అయితే దీనిపై ఆయన అయితే ట్వీట్ చేస్తూ పార్టీని అయితే వీడారు.